పేదరికం లేని గ్రామాలే లక్ష్యం, పేదరికం లేని గ్రామాలే మోదీ ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర గ్రామీణాభివృద్ధి వ్యవసాయ శాఖ రైతులకు సంబంధించి మనకి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్పారు. అయితే గ్రామాల్లో ఎవరు పేదలుగా ఉండకూడదని, అందరికీ ఉపాధి కల్పించాలని అదే లక్ష్యంతో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా ఇవైతే అమలు అయితే చేయాలని చెప్పి కోరారన్నమాట. ఈ సందర్భంగా న్యూఢిల్లీకి చెందిన ఏ J N U Indian Institute of Public Administration వీరందరూ కూడా అవగాహన సంబంధించి ఒప్పందాలపై మంత్రి అయితే సమక్షంలో సంతకాలు చేశారు. గ్రామ రోజ్గార్ సేవక్ కోసం ఆన్లైన్ కోర్సులు కేంద్ర మంత్రి చౌహాన్ ప్రారంభించారన్నమాట. గ్రామాలకు సరైన రహదారి కనెక్టివిటీ, త్రాగునీరు, పటిష్టమైన విశాలమైన పాఠశాల భవనాలు, పంచాయతీ భవనము, ఆరోగ్య సౌకర్యాలు మొదలైనవి అంత్య అక్కడ అత్యవసరం అన్నారు. అవసరం అంటే అని తెలిపారు. దివంగత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి రెండు వేలలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ప్రారంభిస్తే వివిధ గ్రా ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దూరదృష్టితో ముందుకైతే తీసుకెళ్లారన్నారు. అయితే ఆజీవికా పథకం గురించి మాట్లాడుతూ భారతదేశం అంతటా కూడా మహిళలకు శిక్షణ సామర్థ్యాన్ని పెంపొందించడంతో ఎందరో నేతలుగా ఎదుగుతున్నారని, అనేకమైన ప్రాంతాలను ఆ నిర్వహించడం, పాత్రలు నిర్వహించడం ద్వారా దేశ అభివృద్ధికి, ఆర్థిక వ్యవస్థకు సహకరించడంలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. ఇలాగే గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట, P M A Y G model house double bedroom ఇల్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి ఇతరులు కూడా ఈ విధంగా అయితే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఉందని, తెలంగాణ ప్రభుత్వం వారితో సహకరించి ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా ఈ పథకాలు అందే విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.